నమస్కారం, O10TV news కు స్వాగతం. విజయవాడ భవానీపురం జోజినగర్ నందు నివసిస్తున్న మాటూరి లక్ష్మీకుమారి 68 మాటూరి నరసింహారావు దంపతులకు 318 గజాల ఖాళీ స్థలం కలదు. తన భర్తకు ముఖ పరిచయమైనటువంటి సుంకర శివాజీ స్థలం ఖాళీగా ఉంది, ఐరన్ స్క్రాప్ వేసుకుంటాము, ఎస్పీఎస్సీ అడగ్గా ఎటువంటి అగ్రిమెంట్ లేకుండా వాడుకోమని మాటూరి నరసింహారావు గారు సుంకర శివాజీకి ఆ స్థలాన్ని ఇచ్చారు. అప్పుడు సుంకర శివాజీ నరసింహారావు గారికి మీరు ఎప్పుడు ఖాళీ చేయమంటే అప్పుడు ఖాళీ చేసి ఇస్తానని మాట కూడా ఇచ్చారు. మాటూరి నరసింహారావు గారు కాలం చేసిన తర్వాత ఆ స్థలంపై సుంకర శివాజీకి కన్నుపడింది. దాన్ని ఎలాగైనా కబ్జా చేయాలనే ఉద్దేశంతో ఉన్నాడు. మాటూరు నరసింహారావు గారి భార్య లక్ష్మీ కుమారి గారు తన స్థలం కావాలని వెళ్లి అడగగా నానా దుర్భాషలాడుతూ తన తల్లి వయస్సు ఉన్న మాటూరి లక్ష్మీ కుమారి జుట్టు పట్టుకుని కొట్టాడు. ఈ విషయమై తెలిసి ఆమె పెద్ద కొడుకు విజయ్ వెళ్లాడు. దౌర్జన్యం చేసి తన వర్కర్స్ తన అన్న సీనుతో కొట్టించాడు. ఇంకా ఎక్కువగా మాట్లాడితే ఈ స్థలం జోలికి వస్తే చంపేస్తానని బెదిరించాడు. లక్ష్మీ కుమారి కొడుకు విజయ్ తమకు ప్రాణ భయం ఉందని సిపి గారిని ఆశ్రయించగా కలెక్టర్ ఆఫీసు స్పందనలో కంప్లైంట్ ఇవ్వమని చెప్పారు. కలెక్టర్ ఆఫీస్ స్పందనలో కంప్లైంట్ ఇవ్వగా ఈ కేసుని భవానీపురం పోలీస్ స్టేషన్ లో ట్రాన్స్ఫర్ చేశారు. 3 రోజుల్లో ఈ కేసుపై వివరణ ఇవ్వాలని కలెక్టర్ ఆఫీస్ నుంచి ఆదేశాలు అందినాయి. కానీ ఎంతో పలుకుబడి ఉన్న శివాజీ మారుస్తాడని భయంతో పోలీసు వారిని ఆశ్రయించారు.
నా పేరు విజయ్ కుమార్ అండి. మా అమ్మగారు. మా నాన్నగారు స్నేహం మీద శంకర శివాజీ కుమార్ అనే అతనికి 18 సంవత్సరాల క్రితం స్థలం ఒకటి మామూలుగా వాడుకోమని ఇచ్చారు. ఎటువంటి అగ్రిమెంట్ ఎటువంటి ఏది లేకుండా. నాన్నగారు చనిపోయి 3 సంవత్సరాలు అవుతుంది. మా మా అవసరం వల్ల మేము ఇల్లు కట్టుకుంటామని చెప్పేసి పోయిన సంవత్సరం మార్చి నెలలో ఖాళీ చేయమని 3 నెలలు టైం ఇస్తే ఖాళీ చేస్తా, ఖాళీ చేస్తా అని చెప్పి 14 నెలలు చేశారు. ఇంకా గట్టిగా అడిగితే 3 నెలల్లో ఖాళీ చేస్తా అని చెప్పి లెటర్ ఇచ్చారు మాకు. లెటర్ ఇచ్చిన గడువు అయిపోయినా కూడా ఇల్లు అడిగితేనేమో నన్ను కొట్టారు. అందరిని వాళ్ళ స్టాఫ్ని పట్టుకొని అతను వాళ్ళ అన్నయ్య శ్రీనివాస్ అనే అతను గట్టిగా మమ్మల్ని కొట్టి నన్ను కొట్టాడు. నీ ఖాళీ నువ్వు నీ దిక్కున్న చోట చెప్పుకో, నువ్వు ఏం చేసుకుంటావు చేసుకో, ఈ స్థలం మీద కన్నేస్తే, ఈ స్థలం మీద చెయ్యేస్తే నువ్వు ఒక అమ్మ బాబు పుట్టినోడు అయితే ఈ స్థలం మీద చెయ్యి అని బెదిరించి కొట్టారు. నాకు ఎటువంటి అగ్రిమెంట్ ఏం లేదండి, ఎటువంటి అగ్రిమెంట్ లేదు.
మీరు అగ్రిమెంట్స్ ఏమైనా ఇచ్చారా? హ్మ్.
కేవలం మా నాన్నగారు స్నేహం మీద ఇచ్చాము, మాట మీద ఇచ్చాము.
అతను చేసే వ్యాపారం ఏంటి?
అతను వ్యాపారం కూడా మాకు చెప్పలేదండి. మాకేంటంటే స్థలం కొంచెం వాడుకుంటానని చెప్తే ఇచ్చాము.
అహా! ఇప్పుడు ఆ స్థలం ఏ ఏ వ్యాపారం చేస్తున్నాడు?
తుక్కు సామాను అని చెప్పారండి మాకు. తుక్కు సామాను పెట్టుకుంటామని చెప్పారు. కానీ అక్కడ తుక్కు సామాను కూడా లేవు, ఖాళీగా ఉంది గేటు.
అంటే ఆ! హ్మ్.
ఈ మధ్య ఏంటంటే జిఎస్టీ ఒకటి తీసుకున్నారు. మా ప్రీమియం
అంటే మీరు అగ్రిమెంట్ లేకుండా జీఎస్టీ అవ్వదుగా?
జిఎస్టీ అవ్వదు, కానీ మా ప్రీమియం లేకుండా హౌస్ ఓనర్ రెంటల్ అగ్రిమెంట్ లేకుండా ఆయన తీసుకున్నాడు జిఎస్టీ. ఏంటి అని అడిగితేనేమో నా ఇష్టం ఉంటే నేను చేసుకున్నాను, నీ దిక్కున్న చోట చెప్పుకో, ఈ స్థలం నాది అని చెప్పి నిన్ను మీ అమ్మని చంపేస్తే నాకు ఏ గోళ ఉండదని చెప్పేసి బెదిరించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని నిన్న భయపడి నిన్న అమ్మ కూడా వెళ్ళి చుట్టుపక్కల తీసుకెళ్తే మా అమ్మని కూడా కొట్టాడంట.
ఆ భయంతో అమ్మ సిపి గారి ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే సిపి గారు ఏమో కలెక్టర్ ఆఫీస్కి కంప్లైంట్ ఇచ్చారు.
మీరు ఎన్నిసార్లు అడిగారు ఆయన్ని ఖాళీ చేయమని?
దాదాపు 12 నెలల నుంచి అడుగుతూనే ఉన్నామండి. ఇదిగో ఇదిగో అని చెప్పి టైం దాటిపోయినాక వెళ్ళి అడిగితేనేమో నీ దిక్కున్న చోట చెప్పుకో, ఏం చేస్తారు లంజా
హ్మ్.
మొన్న ఏప్రిల్ 16న 26న ఏప్రిల్ 15 ఖాళీ చేస్తానన్నాడు.
కొడుకా అని దుష్పాతలు ఆడాడు. ఏం చేసినా
అంటే ఏమన్నా లెటర్ రాసి ఇచ్చాడా ఖాళీ చేస్తానని?
లెటర్ రాసి ఇచ్చాడండి.
లెటర్ ఇచ్చాడు. అదిగోండి లెటర్ కూడా ఉంది, సంతకం కూడా ఉంది.
3 నెలల్లో ఖాళీ చేస్తానని చెప్పి లెటర్ ఇచ్చాడు. 3 నెలలు దాటినాక ఇంకా 10 రోజుల తర్వాత కూడా వెళ్ళాను. అప్పుడే ఈ గొడవ అయింది. నీ దిక్కున్న చోట చెప్పుకో అని చెప్పి వాళ్ళ స్టాఫ్ చేత, వాళ్ళ అన్న శ్రీనివాస్ చేత, అందరి చేత కొట్టించాడు. ఈ ప్రాణ భయంతో నేను మా అమ్మ సిపి గారి ఆఫీస్కి వెళ్ళింది.
బాబు అక్కడే వెళ్ళాడండి.
అక్కడ నుంచి కలెక్టర్ ఆఫీస్, అక్కడ నుంచి భవానీపురం పోలీస్ స్టేషన్కి అయిందండి. పోలీసు వారు సిపి గారు మాకు న్యాయం చేస్తారని చెప్పేసి మా స్థలం మాకు ఇప్పించవలసిందిగా కోరుతున్నాం.